సంధ్యారాగం సీరియల్ ఈటీవీలో మధ్యాహ్న వేళలో ప్రసారం చేస్తున్నారు. ఈ సీరియల్ని May twenty sixth two thousand twenty five ఇయర్లో స్టార్ట్ చేశారు. ఇద్దరు ప్రాణ స్నేహితుల జీవితంల మధ్య జరిగే సంఘటనల మీదుగా సీరియల్ స్టోరీ ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ సీరియల్లో అవంతిక, వందన, అర్జున్, సంగీత, వేణు తదితరులు ఈ సీరియల్లో నటిస్తున్నారు. అయితే ప్రజెంట్ సంధ్యారాగం సీరియల్ కథని చూస్తే సీరియల్ ఎండ్ అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది. సంధ్యారాగం సీరియల్ ఫ్యాన్స్ కూడా ప్రస్తుతం కథని చూసి సీరియల్ అప్పుడే ఎండ్ చేస్తున్నారా, మరికొంతమంది సీరియల్ని ఇప్పుడే ఎండ్ చేయొద్దు ఇంకా కంటిన్యూ చేయమని, మరికొందరేమో సీరియల్ హ్యాపీ ఎండింగ్ ఇచ్చి సీరియల్ని ఎండ్ చేయరని కమెంట్ చేస్తున్నారు. సంధ్యారాగం సీరియల్ని ఎండ్ చేస్తున్నారా లేకపోతే ఇంకా కంటిన్యూ చేస్తున్నారా అనే క్లారిటీ రావాలంటే మనం ఇంకా వన్ వీక్ ఆగాల్సిందే. ఎందుకంటే ఈటీవీలోనే అమ్మోరు సరికొత్త సీరియల్ రాబోతుంది. అమ్మోరు సీరియల్ టైమింగ్స్ని వచ్చే వారంతో రిలీజ్ చేస్తారు. అమ్మోరు సరికొత్త సీరియల్ కోసం సంధ్యారాగం సీరియల్ని ఎండ్ చేస్తున్నారా లేకపోతే వేరే సీరియల్ని ఎండ్ చేస్తున్నారా అనేది చూడాలి. సంధ్యారాగం సీరియల్ ఇంతటితో ఎండ్ అయితే బాగుంటుందా లేకపోతే సీరియల్ స్టోరీని ఇంకా కంటిన్యూ చేస్తే బాగుంటుందా? మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.